ఇంకా ఎలాగో ఈవినింగ్ అయిపోయింది కదా అని చెప్పేసి పిల్లల కోసం ఏం చేద్దామని ఫుడ్.
క్యాబేజ్ కూడా వెరైటీగా తయారు వంకాయలు.
హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నాము. ఇందాకటి దాకా అయితే చాలా పెద్ద వర్షం పడిందండి. ఇప్పుడు టైం వచ్చేసి 4:30 దాటుతుంది అనమాట. ఇంకా వీధుల్లోకి వాటర్ వచ్చేసి మొత్తం అంతా ఇంటి ముందుకు ఏదో గోదావరి వచ్చినట్టుగా మునిగిపోయింది. పదండి ఒకసారి మీకు కూడా చూపిస్తాను.
ఓయమ్మో ఓర్ నాయనో, చూసారా మొత్తం ఒక చిన్న సైజ్ గోదావరి వచ్చేసినట్టే ఉంది వీధిలోకి. మా చెల్లి బన్నీ ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టిందండి. నేమ్ వచ్చేసి లక్ష్మీ లావణ్య వ్లాగ్స్. చాలా మంది అడిగేవారు కదా అక్క తనకి ఛానల్ ఉంటే చెప్పని, ఇప్పుడే కొత్తగా స్టార్ట్ చేసింది. కామెంట్ సెక్షన్లో లింక్ ఇస్తాను, సపోర్ట్ చేయండి. ఈ వీడియోలో చాలా ముఖ్యమైన మ్యాటర్ మీతో షేర్ చేసుకున్నాను, స్కిప్ చేయకుండా చూడండి.
కదా ఫుల్గా పడవలేసి అది చేసి ఆడారనమాట. ఇంకా ఎలాగో ఈవినింగ్ అయిపోయింది కదా అని చెప్పేసి పిల్లల కోసం ఏం చేద్దామని కిచెన్లోకి వచ్చి చూస్తే మ్యాగీ ప్యాకెట్ కనిపించింది. ఇదిగోండి, 4 మ్యాగీస్ అయితే ఉన్నాయి. సో ఇంకా చేద్దామని చెప్పేసి బయటికి తీసా. ఆనియన్స్ పచ్చిమిర్చి అయితే ఇదిగోండి ఇలా కట్ చేసి అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా ఈ పిల్లలైతే వర్షం వచ్చిందంటే అస్సలు మాటే వినట్లేదండి. నాకు కూడా వర్షంలో తడవడం అంటే చాలా ఇష్టం, కానీ ఇదివరకు చిన్నప్పుడైతే బాగానే ఉండేది. బట్టలు తడిసిపోయినా ఏదైనా సరే అమ్మ వాళ్ళు చేస్తారు. ఇప్పుడైతే అంతా మనమే చేయాలి కదా. ఆ తడిసిన బట్టలు ఎన్ని మారుస్తాం చెప్పండి. తర్వాత ఇప్పుడు వర్షాకాలం కూడా వస్తుంది, ఇంకా భయం స్టార్ట్ అయింది నాకు. ఎందుకంటే వర్షం అంటే నాకు ఇష్టమే, కాకపోతే బట్టలు ఆరవు, తర్వాత ఇంట్లోకి బంద్ వచ్చేస్తూ ఉంటుంది. ఏంటో ఇవన్నీ పెళ్ళైన తర్వాత వస్తాయి ఈ ప్రాబ్లమ్స్. పెళ్ళి కాకముందు మనం ఎంతైనా ఎంజాయ్ చేయొచ్చు వర్షాలు. అయినా సరే ఈ రోజు నేను కొంచెం తడిసాను అనుకోండి. ఇంకా వీళ్ళకైతే మ్యాగీ చేసేస్తే కొంచెం ఉంటారు కదా అని చెప్పి చేస్తున్నాను.
పెళ్ళికి ముందు వర్షం వచ్చిందంటే ఫుల్గా తడిసి ఎంజాయ్ చేసేదాన్నండి. మా అమ్మ ఎంత గొడవ పెట్టినా సరే అస్సలు వినేదాన్ని కాదు. ఈరోజు కూడా కొంచెం తడిసిపోయాను నేను, మా ఆశ్రిత్ బాబు కొంచెం ఎంజాయ్ చేసాను. ఎక్కువసేపు కాదు, జస్ట్ ఒక 5 మినిట్స్ అంతే. పిల్లలేమో నా మాట వినకుండా ఇంకా బురదలోనే ఆడుతున్నారండి బయట. సరే కదా అని చెప్పేసి ఈ లోపు అయితే లోపలికి వచ్చి మ్యాగీ అయితే చేస్తున్నాను. అయితే ఒక ఇంపార్టెంట్ విషయం చెప్తానన్నావు కదక్క, ఏంటి అనుకుంటున్నారా? మార్నింగ్ ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చూస్తున్నానండి. జస్ట్ అలా స్క్రోల్ చేస్తుంటే ఒక రీల్ అయితే వచ్చిందనమాట. ఒక ఆవిడ ఎక్కెక్కి ఏడుస్తుంది. అయితే ఏంటి అంటే ఒక నలుగురు పిల్లలు చనిపోయారంట. నిజంగా ఈ సమ్మర్ హాలిడే స్టార్ట్ అయినప్పటి నుండి ఇలాంటివి చాలా వార్తలే విన్నామండి. పిల్లల్ని చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. ఏ ఒక్క క్షణం కూడా వదలకుండా ఆడుకుంటున్నారులే ఇక్కడే కదా అని అనుకోకూడదండి. ఆ పిల్లలు నార్మల్గా సెలవులు కదా అని చెప్పేసి పక్కన పిల్లలతో, అదే పక్కింటి ఎదురింటి పొరుగింటి పిల్లలతో ఆడుతూనే ఉంటారు కదండి పిల్లలంటే. సో అలాగా ఆడుతున్నారంట. ఆడుతూ ఇంకా ఒక ఆవిడ ఇంటికి వచ్చారంట, అక్కడ కాసేపు ఆడారంట. ఇంకా మళ్ళీ ఆవిడ భోజనం చేసి రండమ్మ వెళ్ళండి అని చెప్పేసి పంపిస్తే సరే ఆంటీ అని చెప్పేసి వెళ్ళిపోయారంట. మరి భోజనం చేశారో లేదో నాకైతే తెలియదు కానీ ఇంకా తర్వాత నుండి అయితే పిల్లలు కనిపించలేదంట. కనిపించకపోతుంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అదే పక్కింటి వాళ్ళు వీళ్ళు వాళ్ళు మొత్తం అంతా వీధులు అవి వెతకడము, వాళ్ళకి వీళ్ళకి ఫోన్లు చేయడము, చాలా కంగారు పడిపోయారంట. చివరికి పిల్లలు ఏంటంటే చనిపోయి కారులో ఉన్నారు. ఒక కార్ డోరు ఎలా వచ్చిందో మరి లాక్ వచ్చేసిందంటండి. ఇక్కడ ఏంటంటే వర్షం వల్ల గుమ్మంలోకి ఎర్రమట్టి వచ్చి చండాలం చండాలం అయిపోయిందండి. అటుపక్కకి రాలేదు, సర్లే అటుపక్కన ఆరుతుంది కదా అని చెప్పేసి ఇటు పక్కన అయితే మొత్తం కడుగుతున్నాను. ఇంకా ఆ పిల్లలు ఏంటంటే కారులోకి వెళ్ళిపోయి డోర్ లాక్ చేసేసుకున్నారంట. లాక్ చేసేసి అదే కార్ లాక్ పడిపోయిందంట. మళ్ళీ బయటికి ఎలా రావాలో ఆ పిల్లలకి తెలియలేదు మరి ఏమో కానీ తర్వాత వాళ్ళ శ్వాసకి వాళ్ళకే అక్కడ ఊపిరాడక వేడిగా ఉంటుంది కదండి, ఆక్సిజన్ ఉండదు, ఏమవుతుంది చెప్పండి. అక్కడ నుంచి వాంతులు అవ్వడం, ముక్కులోంచి నోట్లోంచి రక్తం రావడం, అలా చనిపోయారంట చివరికి పిల్లలైతే. ఎంత ఇబ్బంది పడి ఉంటారోనండి ఆ సిచ్యువేషన్లో. అసలు నార్మల్గా ఎవరికైనా కారు పడదనుకోండి, ఇప్పుడు నాకు కారులో ఏసీ పడదు, నేను డోర్స్ వేసి ఉంటే అస్సలు ఉండలేను అనమాట. కార్ డోర్ విండో ఓపెన్ చేసి నేను విండో సీట్ పక్కన కూర్చుంటేనే ప్రయాణం చేయగలను. అలాంటిది ఆ పిల్లలు డోర్స్ అలా వేసేసి ఇంత ఆక్సిజన్ కూడా లేకుండా ఉంటే, అంటే కడుపులో దేవేయడం, పేగులు లాగేయడం, అలా ఎంత నరకం అనుభవించి ఉంటారో చాలా బాధ అనిపించింది అనమాట. నిజంగా ఆ సిచ్యువేషన్ వింటుంటేనే అసలు నేను అది వినలేకపోయాను, అంత బాధ వేసింది. పిల్లల్ని ఎంతో జాగ్రత్తగా చూసుకోవాలి. ఇంకా అలా జరిగిందండి, చాలా బాధగా అనిపించింది పొద్దున్నే. ఇక్కడ ఏంటంటే ఈ పిల్లలంతా కలిసి ఇంకా మా పిల్లలు, వదిన గారు వాళ్ళ పిల్లలు వీళ్ళందరూ కూర్చుని అయితే టీవీ చూస్తున్నారు అనమాట. ఈ లోపు మ్యాగీ అయితే స్టవ్ పైన పెట్టేశాను. ఇంకా గుమ్మం అయితే కడుక్కుని వచ్చేసి లోపు ఈ మ్యాగీ కూడా ఉడికిపోయిందండి. ఇంకా దీన్ని అయితే ప్లేట్స్లోకి సర్వ్ చేసేసుకుంటున్నాను నేను. ఇక్కడ సర్వ్ చేసేసి పిల్లలకైతే ఇచ్చేస్తున్నాను. సో ఇప్పుడైతే ఇంకా బయటికి వెళ్ళే పని ఉందండి, కొన్ని రీల్స్ అయితే తీసుకోవాలి. తర్వాత అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. అంటే అక్కడ కొన్ని వీడియోస్ అయితే అక్కడ షూట్ చేస్తూ ఉంటాను, అమ్మ వాళ్ళ ఇంట్లో షూట్ చేస్తూ ఉంటాను. ఇక్కడ ఈరోజు మధ్యాహ్నం వర్షం పడింది కదా, ఇంకా లేట్గానే వెళ్తున్నాను అనమాట. ఇంకా చాలామంది అంటూ ఉంటారు రీల్స్ షూట్ ఎక్కువ మీ అమ్మగారు వాళ్ళ ఇంట్లోనే తీస్తావా అని చెప్పేసి. ఎక్కువగా అక్కడ తీస్తాను, ఇక్కడ కూడా తీస్తాను. వ్లాగ్స్ అయితే మ్యాక్సిమం ఇక్కడ ఎక్కువ ఉంటాయి. తర్వాత కొన్ని కొన్ని వీడియోస్ ఇక్కడ ఉంటాయి. కొన్ని సిరీస్ లాగా అనుకున్నవన్నీ అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే తీస్తున్నానండి. అక్కడ కొంచెం కంఫర్టబుల్గా ఉంది నాకు, అందుకనేసి అక్కడ తీస్తున్నా, అంతకన్నా ఏం లేదు. తర్వాత ఏంటంటే ఇక్కడ పగిలిన కృష్ణుడిది విగ్రహం కనిపిస్తుంది కదండి బొమ్మ, దాంట్లో అయితే ఈ పక్షి అక్కడ చిన్నది పక్షి కాదు గోరింక, అదిగోండి బుడ్డిగా కనిపిస్తుంది కదా కరెంటు తీగల మీద, అది చిన్న గూళ్ళలాగా పెట్టుకుందండి. ఆ లోపల కన్నంలోకి పెట్టుకుందనమాట. మరి ఎగ్స్ పెడదాం అనుకుంటుందో ఏంటో తెలియదు కానీ ఆ లోపల పెట్టింది. ఇంకా ఒక్కొక్క పుల్ల తెచ్చి కలెక్ట్ చేస్తుంది అనమాట ఆ గూట్లోకి. ఇంకా మేము అందరం వర్షం వల్ల గుమ్మంలో ఉన్నాం కదా, ఎలా రావాలి అని చూస్తుంది. ఫైనల్గా వచ్చేసింది అనమాట. ఇంకా వీళ్ళని ఏం చేయర్లే అని తెలుసుకుని ఇంకొక గోరింకని కూడా తోడు తెచ్చుకుందండి. భలే నవ్వు వచ్చింది, అంటే దాన్ని ఏమైనా చేస్తామేమో అన్నట్టుగా అనమాట.
సో ఇంకా తర్వాత అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నానని చెప్పాను కదండి. ఇంకా మేము వెళ్ళేసరికి అమ్మ అయితే అప్పుడు ఏదో పనిలో ఉందండి. ఇదిగోండి వేరుశనగ గుళ్ళు, నువ్వు పప్పు ఇలాగా మిక్సీ పడుతుంది అనమాట బెల్లం వేసి. సో ఇంక దాన్ని అయితే నేను తీసుకుని ఇలా ఉండలు అయితే చేసేస్తున్నాను. తర్వాత ఏదో నువ్వుల ఉండలు కూడా ఏవో ఎక్కువగా రెగ్యులర్గా అయితే ఏం చేయదండి, ఈరోజు నువ్వులు ఉన్నాయని చెప్పేసి అయితే చేస్తూ ఉంది. కానీ ఇవి రెగ్యులర్గా తీసుకుంటే మంచిది మనకి. నువ్వుల వల్ల పీరియడ్స్ ప్రాబ్లమ్స్కి అది కూడా చాలా మంచి జరుగుతుంది అంటారు కదా. సో ఇంక ఇక్కడైతే నేను ఉండలు చుడుతూ అయితే మాట్లాడుతున్నాను. జస్ట్ టేస్ట్ చూద్దామని చెప్పేసి అయితే కొంచెం టేస్ట్ చూశాను, చాలా బాగా వచ్చింది. ఇవేం లేదు, వేరుశనగుళ్ళు వేయించేసుకుని నువ్వులు వేయించేసుకుని దాంట్లోకి బెల్లం పౌడర్ వేసేసుకుని మొత్తం మళ్ళీ మిక్సీ పట్టేసుకుంటే అదే కలిపేసుకోవడం, లేదంటే మిక్సీ పట్టుకుంటే ఇలా ఉండలు అయితే చేసేసుకోవచ్చు అనమాట. ఇక్కడ మా శ్రీయాంశి పాప ఈ స్వీట్స్ అయితే తినదండి అస్సలు. అక్కడ ఏం తింటుందా అనుకుంటున్నారా? వేయించిన నువ్వు పప్పు ఉంటుంది కదండి, అది కొంచెం తెచ్చుకుని తింటుందన్నమాట. ఏంటో పిచ్చిది. కానీ నిజానికి వేయించిన నువ్వు పప్పు బాగుంటుంది. ఇంకా ఈ ఉండ తినమని ఇస్తుంటే అస్సలు తినను తినను అని చెప్పేసి అంది. అది స్వీట్స్ కానీ కేక్స్ కానీ కొన్ని బలమైనవి తినట్లేదండి. పోనీ చెత్త చెదారం బయట తినకపోతే మానేసింది అనుకోవచ్చు, కొన్ని బలమైనవి కూడా తినట్లేదు. ఇంకా దాని చేత తినిపించడం ఇంకెవరి వల్ల కావట్లేదు, అదేంటో మరి. ఇంకా ఇదిగోండి ఇక్కడ అమ్మ విడిగా నువ్వు పప్పు కూడా వేయించేసి మిక్సీ పట్టి బెల్లం వేసేసి ఇలాగ రెండింటిని కలిపి మళ్ళీ ఉండలు అయితే చేస్తుందండి. సమ్మర్ హాలిడేస్ అయిపోయాయి, ఇంకా పిల్లలకి స్కూల్స్ కూడా రీఓపెన్ చేసేస్తున్నారు. నేను ఈ మండే నుండి అయితే పిల్లల్ని స్కూల్కి పంపించేద్దామని అయితే అనుకుంటున్నానండి. 13th నుండి అయితే రీఓపెన్ చేస్తున్నారు. మేబీ మండే 16th అలా అవుతుందేమో. అప్పటి నుండి అయితే మా పిల్లల్ని స్కూల్కి పంపించేస్తాను. సో ఇలా హాలిడేస్ అది వచ్చినప్పుడు ఈ పిల్లల్ని బయట గుమ్మంలోకి వదిలేకుండా వాళ్ళని కొంచెం మనం చూసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే పిల్లలకి అంత మెచ్యూర్గా ఆలోచించే అంత మైండ్ ఉండదు, మనమే ఆలోచించుకోవాలి. మ్యాక్సిమం మా పిల్లల్ని అయితే ఇంట్లోనే ఉంచానండి, నేను ఎక్కడికి కూడా పంపించను అసలు. రోడ్డు మీద కూడా పంపించను, నాకు చాలా అదే గుమ్మంలో కూడా పంపించను అనమాట. నాకు చాలా భయం. ఇంకా వెళ్తే అమ్మ వాళ్ళ ఇంట్లోకి వెళ్తారు, లేదంటే ఇక్కడ ఉంటారు మా దగ్గర. ఏదైనా డోర్స్ వేసే ఉంచుతాం.
సో ఒక డ్రెస్ అయితే ఇదండి కాంబోలో, కాంబో తీసుకున్నానని చెప్పాను కదా, అందులో ఒకటైతే ఇదనమాట. ఇంకొక డ్రెస్ చూపిస్తాను. మొత్తం టోటల్గా 3 డ్రెస్సెస్ తీసుకున్నానండి. ఒక డ్రెస్ అయితే వెనక్కి పెట్టేద్దాం అనుకుంటున్నాను, అసలు ఎందుకు పెట్టేద్దాం అనుకుంటున్నానో కూడా చెప్తాను. సో నెక్స్ట్ డ్రెస్ వచ్చేసరికి ఇలాగ గ్రీన్ అండ్ బిస్కెట్ కలర్ కాంబినేషన్లో అయితే తీసుకున్నానండి. దీనిపైన మనకి దుపట్టా కూడా ఇలాగ గ్రీన్ కలర్లో అయితే ఇచ్చేసాడు అనమాట. యాక్చువల్గా క్వాలిటీ విషయానికి వస్తే అంత సూపర్ అని నేనేం చెప్పనండి, ఓకే ఒక క్వాలిటీ పర్వాలేదు. అంటే ప్రైస్ వచ్చేసి మనకి ఈ 2 డ్రెస్సెస్ కాంబో కలిపి 560 రూపీస్ పడిందండి. అంటే ఒక టాప్, ప్యాంటు, చున్నీ 280 రూపీస్ అయితే పడినట్టు అనమాట. 300 లోపు పడినట్టు. అసలు ఒక్క 3 పీస్ సెట్ 300 లోపు రావడమే కష్టం కదండి. అసలు 1000 కూడా రావట్లేదు ఈ రోజుల్లో మంచి డ్రెస్. మినిమం 1000, 1500, 2000 అలానే ఉన్నాయి కదా బయట డ్రెస్సెస్. సో ఇది నార్మల్ డ్రెస్సే, డైలీ వేర్కి ఇంతకన్నా అనవసరం. సో ఇంకైతే ఈ కాంబోని ఉంచుకుందాం అనుకుంటున్నానండి. ఒకసారి డబల్ స్టిచ్ అయితే చేపిస్తాను, అంత పర్ఫెక్ట్గా లేదు, మళ్ళీ కుట్లు విడిపోవడం ఇలాంటివి అవుతాయేమో అనిపిస్తుంది అనమాట. క్లాత్ విషయానికి వస్తే ఓకే పర్వాలేదు, మరీ అంత సూపర్ అని ఏం చెప్పను, పర్వాలేదు. ఇంకొక డ్రెస్ అండి, నాకు ఇది బాగా నచ్చి తీసుకున్నాను అనమాట. ఈ కలర్ వచ్చేసి అంటే మీషోలో పిక్లో చూడగానే చాలా బాగా నచ్చింది. సో తక్కువలో తీసుకున్నాను ఇది కూడా, మరీ దీనిలాగా 300 లోపు అయితే తీసుకోలేదు. ఇది నాకు 626 అలా పడిందండి. 626, 636 ఇక్కడ ఇస్తాను ప్రైస్, పిక్ ఇస్తాను చూడండి. సో అంత అయితే పడింది అనమాట. మనకి ఇది లాంగ్ ఫ్రాక్ అయితే వస్తుందండి. ఇలాగ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చింది మనకి ఇదంతా కూడా. సో బాగా అనిపించి తీసుకున్నాను. అండ్ ఇంకొకటి దీనికి దుపట్టా అనమాట. సేమ్ ఇలాంటిదే మనకి టాప్ ఎలా ఉందో అదే కుర్తీ ఎలా ఉందో ఇది కూడా అలానే వస్తుంది. ఇది నేను రిటర్న్ పెట్టేద్దామని మా అమ్మ బన్నీ వాళ్ళు అయితే రిటర్న్ పెట్టామని అంటున్నారండి. ఎందుకంటే ఇది క్లాత్ అయితే చాలా పల్చగా ఉంది. ఇది ఇప్పుడు మీకు దుపట్టా ఎలా అయితే ఉందో ఇది అంతే అనమాట, టాప్ కూడా అంతే, చాలా పల్చగా ఇంకా ట్రాన్స్పరెంట్గా ఉంది. మనం లోపల ఏమైనా వేసుకున్నప్పటికీ ఇది చిరిగిపోతుందని భయంగా ఉందండి నాకు. చిరిగిపోతుందేమో, అసలు ఒకసారి కూడా వేసుకోవడానికి ఉండదేమో అని చెప్పేసి. కానీ దీని ప్రైస్కి అయితే మరి ఇంతకన్నా అయితే ఎవరు ఇస్తారు చెప్పండి, ఇంకా ఎవరు ఇవ్వలేరు. నేను ఉంచేసుకుందాం అనుకున్నాను, అమ్మ వాళ్ళు అయితే దీన్ని రిటర్న్ పెట్టేయమంటున్నారు. సో ఆలోచించి ఏదో ఒకటి అయితే చెయ్యాలండి. ఇప్పుడైతే నార్మల్గా అసలు వేసుకుని చూపిస్తాను ఎలా ఉన్నాయంటే. నేను ఎప్పుడు కూడా కొంచెం లూజే ఆర్డర్ చేసుకుంటాను, ఇంకా ఏమీ స్టిచెస్ అవి చేయించలేదు, ఈరోజే వచ్చాయి, మీతో ఇలా షేర్ చేస్తున్నాను అనమాట. సో వేసుకొని చూపిస్తాను పదండి. సో ఇదైతే వైట్ డ్రెస్ అండి. నాకు చాలా నచ్చింది నిజానికి లుక్ వైజ్ అయితే మాత్రం, బట్ చాలా ట్రాన్స్పరెంట్గా ఉందండి. క్లాత్ బాగా పల్చగా ఉంది, అంటే చిరిగిపోయినా చిరిగిపోవచ్చు, డే అంతా వేసుకుంటే ఒక రోజుకి చిరిగిపోయినా చిరిగిపోవచ్చు, లేదంటే కొంచెం ట్రాన్స్పరెంట్గా ఉంది, అంత లుక్ బాగాలేదు అంటున్నారు అనమాట. ఫ్రీగా కంఫర్టబుల్గా లేదు. సో అందుకనేసి ఇంకా దీన్ని అయితే నేను రిటర్న్ పెట్టేద్దామని అనుకుంటున్నాను. సో దూరం నుంచి చూపిస్తా చూసి.
ఈ డ్రెస్ గురించి సింపుల్గా ఒక మాటలో చెప్పాలంటే కంఫర్టబుల్గా లేదండి. అంటే కొంచెం ట్రాన్స్పరెంట్ వల్ల ఏదో ఇబ్బంది ఇబ్బందిగా ఉంది. లూజ్ అవి బాగానే ఉన్నాయి, ఫిట్టింగ్ అంతా కూడా. నేను ఎప్పుడూ ఒక సైజ్ లూజే తీసుకుంటాను ఏ డ్రెస్సెస్ తీసుకున్నా సరే. అంటే అవి ష్రింక్ అయినా అవ్వచ్చు, లేదు అంటే నేను సైడ్ స్టిచెస్ అయితే వేపించేసుకోవచ్చు కదా, లూజ్ తీసుకుంటేనే బెటర్ అని. ఇదైతే కాంబో డ్రెస్ అండి. ఇది మనకి 2 డ్రెస్సెస్ నేను చూపించాను కదా, టాపు బాటము చున్నీ, టాపు బాటము చున్నీ, అలా 2 సెట్లు డ్రెస్సులు. ఇదొకటి, గ్రీన్ది ఒకటి, రెండు కలిపి 560 రూపీస్. అంటే ఒక్కొక్క సెట్ నాకు 280 రూపీస్కి వచ్చినట్టు అనమాట. జస్ట్ నేను బ్లాగ్స్ అవి చేస్తాను కదండి, ఇంట్లో వేసుకోవడానికి అది బాగుంటుందని చెప్పి తీసుకున్నాను. 280 రూపీస్కి అసలు ఏం డ్రెస్సెస్ వస్తున్నాయి చెప్పండి. సో ఇంక ఇవైతే రిటర్న్ పెట్టట్లేదు, ఈ రెండు కూడా ఉంచేసుకున్నాను, ఇంట్లోకి వేసుకోవడానికి వాడేయచ్చులే అని చెప్పి. ఇంతేనండి ఈ వ్లాగ్. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.